Hi guys, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి recipe and tasty healthy recipe గురించి అయితే చెప్పుకోబోతున్నామండి. ఇంకేంటో కాదు, అది డ్రై ఫ్రూట్ లడ్డు అనమాట. ఇవి మన హెల్త్కి చాలా మంచిది. దీంతో ఎన్నో మినరల్స్ అయితే ఉంటాయి. సో ప్రాసెస్ ఎలా చేయాలో నేనైతే చూపిస్తాను. ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టామంటే ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా దానికి కావాల్సిన వస్తువులు అయితే చూసేయండి. మనకు డ్రై ఫ్రూట్స్ అండి, బాదం పప్పు, జీడిపప్పు, ఇంకా melon seeds, pumpkin seeds, ground nuts, dates, walnuts, ఇంకా మీకు ఏమైనా ఉన్నా కానీ ఈ డ్రై ఫ్రూట్స్లోకి వచ్చేవి అన్నీ కూడా మీరు వేసుకోవచ్చు. డేట్స్ని ఫస్ట్ వాష్ చేసుకొని ఈ లోపల ఉన్న సీడ్స్ని అయితే సెపరేట్ చేసి పెట్టుకోవాలి. గ్యాస్ మీద ఒక బాండోలు కానివ్వండి, ఇట్లాంటిది ఏదైనా ఒక ప్యాన్ తీసుకొని లైట్గా డ్రై రోస్ట్ చేయాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేగడానికి చాలా తక్కువ టైం పడుతుంది. సో సిమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా వేయించుకుంటూ అన్నీ కూడా ఒక ప్లేట్లోకి కానీ అట్లాగా తీసుకోవాలి. సో ముందుగా నేను బాదం పప్పు వేసాను. అవి వేగిన తర్వాత వేరుశనగలు. సో ఒక్కొక్కటిగా వేసుకుంటే ఏంటంటే ఈవెన్గా రోస్ట్ అవుతాయి అన్నమాట. ఇవి ఎలా వేగాయి అని మనం తెలుసుకోవాలి అంటే వీటిల్లో నుంచి కొంచెం స్మెల్ అండ్ మనకు టెక్స్చర్ కూడా కనిపిస్తుందండి. కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతాయి, అప్పుడు మనం తీసేసుకోవచ్చు. నేను చూపించిన కప్పుతో అన్నీ కూడా హాఫ్ కంటే ఎక్కువ అయితే వేసుకున్నానండి. జస్ట్ ఒక హాఫ్ కప్ అనుకోండి. ఇదైతే నేను మొత్తం 3 కాంబినేషన్ అనమాట. Flax seeds, melon seeds and pumpkin seeds మూడు కూడా కలిపి వేసేసాను. ఇవి చూడండి చిటపట అంటాయి మనకి ఇక్కడ ఫ్లాక్స్ సీడ్స్, అప్పుడు తీసేసుకోవడమే. వాల్నట్స్ అండి, ఇవి చాలా హెల్ప్ఫుల్ మన హెల్త్కి. బట్ ఏంటంటే కొంచెం వగరుంటాయి అని చెప్పేసి మనం తినము. డయాబెటిక్స్ పేషెంట్స్కి ఇవి చాలా యూజ్ఫుల్. సో నేను బాబు కోసం చేస్తున్నా కాబట్టి దాంతో ఒక పావు కప్ అయితే వేశాను. నెక్స్ట్ మకానా. మకానా చాలా మంచిదండి మన పిల్లలకి కానివ్వండి, మనం కూడా తినొచ్చు. సో నేను అప్పుడప్పుడు బాబుకి ఇట్లాగా డ్రై రోస్ట్ చేసి పెప్పరు అది అయితే చల్లిస్తాను, ఒట్టిగే తింటాడనమాట. సో ఇవి సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి, ఎందుకంటే త్వరగా మాడిపోతాయి. సో ఇట్లాగా మనం పట్టుకొని చేత్తో పట్టుకొని అంటే విడిపోవాలన్నమాట, అప్పుడు వేగినట్టు. ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకున్నవన్నీ కూడా ఒక ప్లేట్లో వేసి ఒక 5 మినిట్స్ అయితే వదిలేయండి. కొంచెం చల్లారాక ఆ తర్వాత మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్నవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకొని జస్ట్ కోర్స్గా గ్రైండ్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మీ పిల్లలు కానీ పళ్ళు వచ్చాయి తినగలుగుతున్నారు అని అంటే కొంచెం బరకగా ఉండేటట్టు చూసుకోండి. పెద్దవాళ్ళకైతే మనం అలాగ వేసుకొని కొంచెం పచ్చా పచ్చాగా దంచుకుంటారు కదా, అలా వేసుకున్నా సరిపోతుంది. నేను బాబుకు చేస్తున్నా కాబట్టి కొంచెం బరక ఉండేటట్టు అయితే మిక్సీ గ్రైండ్ చేశాను. సో చూసారా, ఈ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. మనం పిండి కట్టడానికి చేతికి అట్లాగా రావాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం ముందుగా సీడ్స్ తీసి పెట్టుకున్న ఈ ఖర్జూరం కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇవి మనం సీడ్స్తో పాటు వేయకూడదు, ఎందుకంటే మొత్తం ఉంటగట్టుకొని పోయి అవి గ్రైండ్ అవ్వవు అనమాట. సో అందుకని సెపరేట్ సెపరేట్గా అయిన తర్వాత ఈ పౌడర్ కూడా దాంతోనే వేసి ఒక్కసారి ఒక 20 సెకండ్స్ అట్లాగా మళ్ళీ గ్రైండ్ చేయండి.
డేట్స్ గ్రైండ్ అయ్యాలి.
బట్ ఖర్జూరం అయితే ఈ పిండిలో కలవదు. మనం ప్లేట్లోకి తీసుకొని మొత్తం కూడా చేత్తో రబ్ చేసుకుంటూ పిండికంతా కూడా ఆ ఖర్జూరం పట్టేటట్టు కలుపుకోవాలి. నేను ఇక్కడ న్యాచురల్ స్వీట్ అయితే యూస్ చేస్తున్నానండి, డేట్స్. మీరు కావాలంటే జాగరీ పౌడర్ యూస్ చేసుకోవచ్చు, లేదంటే షుగర్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ పిండిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ గీ కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, పిల్లలు తినడానికి ఇష్టపడతారు.
ఆ పిండినంతా
ఒకసారి కలిపేసుకొని బైండింగ్ అయితే మనం చెక్ చేసుకోవాలండి, ఉంట కట్టడానికి ఆ పిండి వస్తుందా రాలేదా అనేసి. సో నేను చూపిస్తున్నట్టుగా కొంచెం పిండి ఇట్లా చేతిలో తీసుకొని మనం రౌండ్ బాల్స్ లాగా చేసుకోవడమే. ఇన్ కేస్ మనకు రౌండ్ రావట్లేదు అంటే చేతికి ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకొని మళ్ళీ ఇట్లాగా బాల్స్ లాగా అయితే మనం చుట్టుకుంటే ఖచ్చితంగా అయితే వస్తుంది.
దగ్గర
హాఫ్ అన్ అవర్ టైం ఉంటే చాలు, ఈజీగా టేస్టీగా ఆరోగ్యకరమైనటువంటి ఈ డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు పిల్లలకి బయటవి పెట్టుకోకుండా ఇట్లాగా ఇంట్లో ట్రై చేసి మీరు పెట్టండి, పిల్లలకి అవే కావాలని అంటారు ఖచ్చితంగా. అన్నీ ఇలాగా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఈజీగా 2 మంత్స్ వరకు అయితే వస్తుందండి. లేదు బయట ఉండాలి అని అంటే ఒక 2 వీక్స్ వరకు అయితే ఉంచుకోవచ్చు. ఇది ఫ్రెష్ కాబట్టి మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఈజీ కూడా. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకు మీ పెద్దవాళ్ళకి కూడా పెట్టండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. చెప్పడం మర్చిపోయాను, మీరు ముందే స్వీట్నెస్ అయితే చెక్ చేసుకోవాలండి. మనం అది మిక్స్ చేసేటప్పుడు ఒకసారి స్వీట్ చెక్ చేసుకొని తక్కువ అయితే కొంచెం వేసుకోండి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నాకు స్వీట్ కొంచెం సరిపోలేదనమాట. సో మీరు స్వీట్ అయితే చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.